Hi friends, welcome to B T S Telugu channel. ఈరోజు నేను మా మామిడి చెట్టుకి కాయలు ఎన్ని కాసాయో చూపిస్తున్నాను. ప్రతి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కాపు చాలా తక్కువ కాసింది. ఎప్పుడూ కూడా చాలా కాయ కాసేది. ఇదండి మా చెట్టు, రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. ఇలా ఒక పెద్ద గుత్తు వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా ఒక గుత్తు కాసింది, ఈ సంవత్సరం కూడా ఒక గుత్తు కాసింది అనమాట. ఆ గుత్తుకు ఒక ఇరవై కాయలు తక్కువ కాకుండా ఉంటాయి. ఇదైతే మాకు ఒకే ఒక్క కొమ్మ డాబా పైకి వస్తుందన్నమాట. డాబా పైకి వచ్చిన కొమ్మవి మేము కోస్తాము, మిగతావి మాత్రం బయట మనిషిని పెట్టి కోపిస్తాము. మా మామిడి చెట్టుకి దిష్టి చాలా ఎక్కువ అండోయ్, ఎందుకంటే రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి. ఈ ఫస్ట్ గుంట ఇవి వచ్చాయన్నమాట. గుత్తులు గుత్తులు వచ్చాయి కానీ చాలా తక్కువ కాపు వచ్చింది. ఇవైతే నేను మాకు వాటర్ ట్యాంక్కి ఎక్కడానికి ఒక నిచ్చెన ఉంది, ఆ నిచ్చెన సపోర్ట్ తోటి నేను ఈ మామిడికాయలు కోసేసాను. మామిడికాయ కోయడానికి చాలా గట్టిగా ఉంటుందండి, అది చాలా ముచ్చుకు చాలా గట్టిగా ఉంటుంది అనమాట. పచ్చికాయకి త్వరగా ఊడదు, మనం బలంగా తెంపితే తప్ప ఊడదనమాట. ఫ్రెండ్స్, చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీరందరికీ thank you so much. నేను నిచ్చెనెక్కి కోస్తున్నాను, మా అమ్మాయి కూడా వచ్చి నేను కోస్తా మమ్మీ అంటూ కోస్తుందనమాట. అయితే చైర్ వేసుకుంటే అందిన వరకు కోసేసింది, టప్ టపా తెంపేస్తుంది అనమాట. చైర్ ఎక్కింది, తర్వాత అక్కడికి అయిపోయినాయి. ఇంక ఈ కాయ కోసం కొంచెం తిప్పలు పడింది. ఎంత జంపింగ్ చేసినా సరే ఆ కాయ అయితే అందలేదు. అది మళ్ళీ నేనే కోసేసాను. ఇవన్నీ కూడా చైర్ వేసుకొని కోసేసాం. బాగా కొంచెం పైన ఉన్నాయి అయితే లేటర్ మించి కోసం. ఇలా మొత్తానికైతే కాయలు కొన్ని కోసుకున్నాం. ఇవి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ కాయల వరకు వచ్చాయి. నా దగ్గర ప్రజెంట్ అప్పుడు గడ్డి లేదు. గడ్డి లేకపోతే నేను ఇలాగ న్యూస్ పేపర్లని సన్నగా కట్ చేసుకొని గడ్డిలాగా అలా ఒక లేయర్ పెట్టి కాయలు, తర్వాత పేపర్స్ కప్పేసి మళ్ళీ సెకండ్ లేయర్ పెట్టి మళ్ళీ పేపర్స్ కట్ కప్పేసాను అనమాట. కప్పేసి సరిగ్గా గ్యాప్స్ లేకోకుండా ఎయిర్ వెళ్ళకోకుండా అలా సదిరేసి అట్టపెట్టి క్లోజ్ చేసేసాను. అదే క్లోజ్ చేసే ముందు ఒక జూట్ బ్యాగ్ కూడా పెట్టాను. ఒకటి పాడైపోయిన జూట్ బ్యాగ్ ఇంట్లో ఉంది, ఆ జూట్ బ్యాగ్ పెట్టి ఒక ప్లాస్టిక్ కవర్ కూడా పెట్టాను. తర్వాత క్లోజ్ చేసి ఒక పక్కన పెట్టేసి ఐదు రోజుల తర్వాత తీసి చూశాను. ఫ్రెండ్స్, నేను వీడియోలు చాలా కష్టపడి చేస్తున్నాను, అందరూ చూస్తున్నారు, వ్యూస్ అయితే బాగానే ఉన్నాయి కానీ లైక్స్ రావటం లేదు. దయచేసి మీరు లైక్ ఇస్తేనే వీడియో మరొకరికి ఫార్వర్డ్ అవుతుంది. ఇలా ఇలా పండాయి అన్నమాట, సగం సగం పండాయి. న్యాచురల్గా మనం కోసి వెంటనే మొగ్గు పెట్టామన్నమాట.
బయట మనకి మార్కెట్లో అయితే కెమికల్స్ యూజ్ చేసి పండబెడతారు. అవి ఎలా వస్తాయంటే వాటికి వీటికి న్యాచురల్గా పండిన దానికి మీకు తేడా ఏంటి అంటే, మందు వేసి ముగ్గబెట్టినవి మచ్చలు మచ్చల్లాగా ముగ్గుతాయి. ఒక దగ్గర గ్రీను, ఒక దగ్గర ఎల్లో, ఒక దగ్గర గ్రీను అలా వస్తాయి. మనం న్యాచురల్గా పండబెట్టిన ముచ్చుకు దగ్గర స్టార్ట్ అయ్యి ఫస్ట్ స్టార్టింగ్ ముచ్చుకు దగ్గర స్టార్ట్ అవుతుంది అనమాట పండటం. కాయ సగం వరకు కానీ ఫుల్గా కానీ పండులాగా వచ్చేస్తుంది. ఒకే రకంగా ఉంటుంది అనమాట కాయ మొత్తం కూడా. తీసేసిన తర్వాత మళ్ళీ కాయల్ని సపరేట్ చేయాలి. బాగా పండిన కాయలు, సగం పండిన కాయలు, అస్సలు పండిన కాయలు అలా మూడు పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని మళ్ళీ తర్వాత బాగా పచ్చిగా ఉన్నాయి అడుగును పెట్టాలి, కొంచెం ముగ్గుని ఏమో మధ్యలో పెట్టాలి, బాగా ముగ్గుని తీసేసుకోవాలన్నమాట. ఈసారి అయితే పెద్దగా డ్యామేజ్ ఏం అవ్వలేదు. ఒకటి రెండు కాయలు అయితే మచ్చలు వచ్చాయి, ఏం పెద్దగా డ్యామేజ్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ మాత్రం బాగా డ్యామేజ్ అయ్యాయి. ఎప్పుడైనా సరే కాయల్ని చేత్తో కోయాలి లేదా చిక్కంతో కోపించాలి, అంతేగాని కాయ పడిపోకూడదు. కాయ ఎప్పుడైతే కింద పడుతుందో ఆ కాయ మొగ్గదు, డ్యామేజ్ వస్తుంది, ఎక్కడో చోట డాగులు వచ్చేస్తాయి అన్నమాట. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఇంకా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఫస్ట్ రౌండ్ ఇలా ముగ్గాయి, మళ్ళీ రెండో రౌండ్కి ఇలా ముగ్గాయి అన్నమాట మంచిగా. Thanks for watching.